మీనా అలాగే బాలు వాళ్ళిద్దరూ కూడా రవి శృతి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటారు. మోసం, దగ, చాలా కుట్రలు జరుగుతున్నాయి మన ఇంట్లోనే, ఎంత మోసమా అని చెప్పి అక్కడ ఉన్న బాలు రవి శృతిలతో అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే మీనా కూడా అవును శృతి, చాలా మోసం చేశారు మమ్మల్ని అని చెప్పి మీనా అంటుంది. ఆ మాట విని రవి అయితే ఏంటి ఏమైంది వదిన, ఏమైందిరా, ఎందుకురా అలా మోసం చేశారంటున్నారు, ఎవరు మోసం చేశారు అని చెప్పి రవి శృతి వాళ్ళిద్దరూ కూడా అడుగుతూ ఉంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఇంకెవరు ఉన్నారు కదా అమ్మ, అలాగే ఆ మనోజ్ గడు వాళ్ళిద్దరే మోసం చేశారు, వాళ్ళిద్దరూ గిల్టీ నగలు తీసుకొని వచ్చి నా భార్యని మోసం చేశారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రవి శృతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మనోజ్ ఆ నిజాన్ని ఒప్పుకోవట్లేదని శృతి మనం ఒక ప్లాన్ వేద్దామని చెప్పి వాళ్ళైతే ఒక ప్లాన్ వేస్తారు. ఇక శృతి మనోజ్కి కాల్ చేసి హలో, మొన్న సండే మీరు మా దగ్గర గిల్టీ నగలు కొన్నారు కదా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే మనోజ్ ఫోన్ లిఫ్ట్ చేసి ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి నేను గిల్టీ నగలు కొన్నానని ఈ అమ్మాయి ఎవరు చెప్తుంది అని చెప్పి అక్కడ ఉన్న మనోజ్ అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శృతి అయితే ఆ రోజు లక్కీ డ్రా ఉంది సార్, మీకే ఒక పెద్ద గిఫ్ట్ వచ్చింది, ఆ గిఫ్ట్ హ్యాంపర్ తీసుకోవడానికి ఇప్పుడు వస్తారా సార్ అని చెప్పి శృతి అంటుంది. ఆ మాట వినగానే మనోజ్ అయితే ఏంటి గిఫ్టా, అవి తీసుకున్నది నేనే, మీకు ప్రూఫ్ ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే శృతి అయితే మా దగ్గర బిల్ కూడా ఉంది సార్, మీ పేరు ఫోన్ నెంబర్ కూడా ఉంది అని చెప్పి అక్కడ ఉన్న శృతి అంటుంది. ఆ మాట వినగానే మనోజ్ అయితే అవును మేడం, నేనే కొన్నాను, వస్తున్నాను మేడం, ఆ గిఫ్ట్ ఏంటి పెద్ద గిఫ్ట్ అంటున్నారు, వస్తాను మేడం అని చెప్పి మనోజ్ అంటాడు. ఆ మాట వినగానే రవి, శృతి అలాగే బాలు, మీనా వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాలు అయితే దొరికావరా ఇప్పుడు కదా నేను నిన్ను ఒక ఆట ఆడుకుంటాను అని చెప్పి బాలు అయితే మనోజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక మనోజ్ అయితే ఆ గిఫ్ట్ ఏంటో అని అక్కడికి వస్తూ ఉంటాడు. ఇక మనోజ్ ఎప్పుడు వస్తాడా వాడి అంతు చూద్దామని బాలు సిద్ధంగా ఉంటాడు.